Rajampet YCP MP Peddireddy Mithun Reddy అరెస్టుపై తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వైసీపీ వాళ్ళని ఒకటే అడుగుతున్నా, మిథున్ రెడ్డి తప్పు చేయకపోతే బెయిల్ కోసం కోర్టుకు ఎందుకు వెళ్లారని ఈ సందర్భంగా ఆయన వైసీపీ పార్టీ వాళ్ళకి ప్రశ్నించారు. ఆయనతో కలిసి కూటమి పార్టీ నాయకులు ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. A4గా ఉన్నటువంటి మద్యం లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో ఏమో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినారు, అయ్యో లిక్కర్ స్కామ్ జరగలేదు అన్నటువంటి వైసీపీ పార్టీని కానీ వైసీపీ నాయకులను కానీ మేము ఒకటే ప్రశ్నిస్తున్నా. మీ మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ చేయకన్నా ఉన్నింటే హైకోర్టుకి ఎందుకు వెళ్తాడు, సుప్రీంకోర్టుకు బెయిల్కి ఎందుకు వెళ్తాడు? మొట్టమొదటి క్వశ్చన్. లిక్కరు అనేక బ్రాండ్లు ఉన్నాయని ఒక పుంగనూరుకు సంబంధించినటువంటి వ్యక్తి ఓం ప్రతాప్ ప్రశ్నిస్తే మరుసటి రోజే పుంగనూరులో అతను శవమై చేరినాడు. అదేవిధంగా జంగారెడ్డిగూడెంలో ఈ లిక్కర్ కల్తీ దీనివల్ల 27 మంది చనిపోయారు. అన్న దాసన్న చెప్పినట్టు ఎక్కడ కూడా క్యాష్ తీసుకొని కోట్లాది రూపాయలు హవాలా రూపంలో మార్చి కోట్లు దోచేసి ఈరోజు మేము దొంగలు కాదంటే నమ్మే పరిస్థితిలో ప్రజానీకం లేదు. మీరు ఇంకా ముందు ముందు చాలా చూస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో జైలుకు పోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి గారు కూడా దగ్గరలోనే మదనపల్లి ఫైల్ కేసు దగ్ధంలోనే దగ్గరలో జైలుకు పోవాలా. మీరేమో రాయలసీమలో సామంతరాజులు అంటా ఉన్నారు. మీరు చేసిన అవినీతి ఇంత అంత కాదు, మదనపల్లి ప్రజలకు కాదు రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఈ మదనపల్లి నియోజకవర్గంలోనూ కాకుండా ఈ జిల్లాలో ఎక్కడెక్కడ మీరు భూ కబ్జాలు పాల్పడినారో కూడా అందరికీ తెలుసు. అటువంటి పార్టీ నుంచి వచ్చిన మీరు, వీళ్ళ ఫాలోయర్స్ అంతా ఏమో రేపటి నుంచి మేము రోడ్డులోకి వచ్చేస్తాం, జైళ్ళు పగలు కొడతాం, ఏం లా అండ్ ఆర్డర్ అంటే మీకేం తమాషాగా ఉందా?
అదే ఆ రోజు మా చంద్రబాబు నాయుడు గారిని ఉద్యోగ కల్పనలో మీకు స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ తెస్తే చిన్న అవినీతి లేనటువంటి మా నాయకుణ్ణి 60 రోజులు జైల్లో పెట్టిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డిది కాదా? మీరు వేల కోట్లు దోచేసి అందరూ బెయిల్ మీదే ఉన్నారు. వైసీపీ పార్టీలో రాయలసీమ కావచ్చు, కోస్తా కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, మీ పార్టీలో ఉన్నటువంటి ఉగ్రవాదులు, ఆర్థిక ఉగ్రవాదులు ఎక్కడన్నా వేరే పార్టీలో ఉండారా దేశంలో చెప్పండి. ఈ ఒక పక్క మీ అధ్యక్షుడి మీద ఈడీ కేసులు, ఒక పక్క ఉగ్రవాదం కేసులు, ఇటువంటి నాయకుడిని ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా బయట దేశాల్లో అంతా కూడా చూస్తా ఉండారు. ఎట్లా చేసినారు ఇతన్ని ముఖ్యమంత్రి అని. Why not 175, 175 లాస్ట్కి ఎన్ని సీట్లు వచ్చా? 11 సీట్లు వచ్చా. ఈ రోజేమో అన్న చెప్పినట్టు రపరప, ఇదేమో సినిమా డైలాగ్లా. మేము తలుసుకుంటే మీరు రపరప కాదు, నునుసు నునుసు అయిపోతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉండా. పిల్లలను, విద్యార్థులను, ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, మా లోకేష్ గారి నేతృత్వంలో, మా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, అదే విధంగా మోడీ గారి నేతృత్వంలో అనేక రాష్ట్రంలో అనేక కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తా ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎన్నో రకాలుగా తెస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారిని ఏదో విధంగా రాజధాని లేని రాష్ట్రంగా చూపించాలని ఒక పక్క అమరావతిని చెడగొడుతూ, ఒక పక్క పోలవరాన్ని చెడగొడుతూ, ఈ రాష్ట్రాన్ని ఇంకా విచ్ఛిన్న పాలు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను ఇంకా పెడదారి పట్టించి, ఎందుకంటే విద్యార్థులను, యువతను రెచ్చగొడితే రెచ్చిపోతారని వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తా ఉన్నారు. కానీ రేపు వాళ్ళ మీద కేసులు పెడితే జైలుకి పోయేది వాళ్ళే కదా, మీరు కాదు. దైవం.